తెలుగు ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు బంగారం రేటు విపరీతంగా పెరిగిపోవడం వలన ఆడవాళ్లకు ఆడవాళ్ళ ప్రాణాలకు కూడా ముప్పు ఉన్నది. ఇప్పుడు ఈ మధ్యన మనం చూసినట్లయితే బంగారం దొంగతనం చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. నిన్ననే ఒక ముసలామె మెడల నుంచి నాలుగు తులాల బంగారు గొలుసుని తీసుకుపోవడం జరిగింది. ఎక్కడంటే యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం రామాజీపేట గ్రామం గ్రామంలో. అయితే తెలుగు ప్రజలకు నేను చెప్పేది ఏంటి అంటే, రేపు రాబోయే రోజుల్లో కూడా తులం బంగారం రెండు లక్షలు రెండు లక్షలు యాభై వేలు అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి బంగారం ఎంత రేటు పెరిగితే అంత ప్రమాదం మహిళలకు ఉంటుంది అని సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తూ, ఇక ఎక్కడైనా సరే పసల కాడికైనా సరే మేకల కాడికైనా సరే ఒక్కరు పోవాలన్నా వారికి ప్రాణహాని కంపల్సరీ ఉంటుంది. ఇక అలాగే నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే, నేను కూడా ఇప్పుడు పసల కాడ ఉన్నాను. అదే మా భార్య ఇప్పుడు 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 నేను ఉన్నది ప్రస్తుతం కంచెలోనే ఉన్నాను. మా భార్య ఆవుల మే కాస్తుంది. నేను చెప్పాను ఇప్పుడు మా భార్యతో. మా భార్య ఏమంటుందంటే, నాకు ఒక ఒంటరిగా మేపాలంటే భయం ఉంది, నువ్వు నువ్వు కూడా రా అని అనడం జరిగింది. అగో కంచె ఇదంతా, ఈ కంచెలో మా భార్య మేపుతున్నది, పసల కాస్తున్నది. అయితే నేను చెప్పాను, నేను ఇక్కడ కూర్చుంటా, నువ్వు అక్కడ పసలను కాయి, నేను నిన్ను కాస్తా నేను నిన్ను కాస్తానే అని చెప్పాను. నువ్వేమో పసలను కాయి, నేను నిన్ను కాస్తా అని చెప్పాను. అంటే ఆ రకంగా బంగారము రేటు ఎక్కువ కావడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పాటు ఏర్పడుతున్నాయి. ఇంకా చెప్పాలంటే ఏదన్నా పెళ్లి కానీ ఏదన్నా ఫంక్షన్ కానీ జరుగుతున్నప్పుడు ఎవరైతే ఆడవారి పైన పది తులాలు, పదిహేను తులాలు, ఐదు తులాల బంగారము వేసుకొని అలంకరణ చేసుకొని ఫంక్షన్ దావతులకు పోతారో అలాంటప్పుడు వారి వారి యొక్క భర్త కొడుకులు మాత్రమే ఆమెకు సెక్యూరిటీగా, బ్లాక్ కమాండర్గా భద్రత భద్రతగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆమెనేమో పెళ్లిని పెళ్లి చూడాలి, కొడుకులు భర్తనేమో ఏమని చూస్తుండాలి. ఇగో ఈ రకంగా దాపరించాయి రోజులు అని సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలకు తెలియపరుస్తున్నాను. ఎవరి ఇంటిలో ఉన్నటువంటి మహిళకు వారి భర్త, వారి కుమారులు, వారి ఇంకా పక్కన ఎవరైనా దగ్గర ఉన్నటువంటి బంధువులు ఉంటే వారికి ఆ ఫంక్షన్ కానీ పెళ్లి కానీ అయిపోయేంత వరకు ఆమెకు భద్రతగా, సెక్యూరిటీగా ఎస్కార్డ్ లెక్క బ్లాక్ కమాండర్స్ యొక్క చుట్టూ ఏది ఐదంచెల సెక్యూరిటీ, మూడంచెల సెక్యూరిటీ అని అంటారు కదా, మనం ఒక అంచె సెక్యూరిటీగా ఆమెకు స్త్రీకి ఈరోజు భద్రత కల్పించేటువంటి వ్యవహారం ఉన్నది అని సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలియపరుస్తున్నాను.